హలో అండి, ఈరోజు పోటాటో పెరుగుపచ్చడి, ఆలు పెరుగు పచ్చడి, బంగాళదుంప పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవటం ఈజీ, తర్వాత హెల్దీ కూడా. పెరుగు పచ్చడిగా బిర్యానీలోకి, చపాతీలోకి అన్నింటిలోకి బాగుంటుంది. ఇలా ఉడకబెట్టేసుకొని ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా చిదిమేసి పెట్టుకోవాలి, మరీ మెత్తగా చేయకూడదు. కొంచెం ఆయిల్, చాలా కొంచెం మెంతులు, చూసారా, ఎక్కువ వేయకండి చేదొచ్చేస్తుంది, కానీ వెయ్యాలి. అవి కొంచెం వేగిన తర్వాత మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. దీనికి కారం చాలా తక్కువ ఉంటే మైల్డ్గా ఉండాలండి ఈ పెరుగు పచ్చడికి, అందుకే మూడే వేసాను. చూసారు కదా, అది పెద్ద సైజు బంగాళదుంపలు రెండింటికి అనమాట, అంటే నియర్లీ పావు కేజీ ఉన్నాయి. ఈ మెంతులు, ఈ పచ్చిమిరపకాయలు, తర్వాత జీలకర్ర ఇవన్నీ వేసి మెత్తగా దంచుకోవాలి. ఒక స్పూను ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు, ఇప్పుడు కొంచెం వేసేసి దాన్ని మెత్తగా దంచుకుంటే బాగుంటుంది. ఈ దంచుకునే ఇబ్బంది లేదు అనుకుంటే బాగా సన్నగా పచ్చిమిరపకాయలు కోసేసి పోపులో వేసేసుకోండి. అలాగే జీలకర్ర అన్నీ కూడా, మెంతులు అన్నీ పోపులో వేసేసుకోండి, దంచకుండా సరిపోద్ది. అది మీ ఇష్టం, మీ ఓపిక. ఇలా పచ్చిమిర్చి ముద్దను ఇలా చేసి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో ఈ ఉడికించి చిదిమి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలు, తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఈ పచ్చిమిరపకాయ ముద్ద, ఇదంతా అనమాట. ఈ పచ్చిమిరపకాయ ముద్ద ఏంటంటే ఇలా వేస్తే ఒక రకంగా ఉంటుంది, అలా సన్నగా కోసేసి నూనెలో వేయించుకున్నా బాగానే ఉంటుంది. కొత్తిమీర, పచ్చి కొబ్బరి, మంచిగా పచ్చి కొబ్బరి మరీ ముదురుది కాకుండా వేసుకోండి. ఒక 2 స్పూన్లు, మంచి టేస్ట్ పెంచుతుంది, బాగుంటుంది కూడా. కొంచెం మళ్ళీ ఆయిల్, ఇప్పుడు పోపు అనమాట. కొంచెం నెయ్యి వేస్తున్నాను, నెయ్యి వేస్తే బాగుంటుంది. కొంతమంది అసలు నేతితోనే చేస్తారండి ఇది, నేను నెయ్యి నూనె రెండు వేస్తున్నాను. ఆవాలు, మినప్పప్పు, పోపు చక్కగా ఉండాలి, అప్పుడే మీ పచ్చడి టేస్టీగా ఉంటుంది. జీలకర్ర ఇవన్నీ ఏం చేసుకున్న తర్వాత కొంచెం అల్లం తురుము, అల్లం తురుము ఉంటేనే పెరుగు పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీడియం సగం మీద వేయించేసుకుని కొంచెం ఇంగువ, అది మీకు కావాలంటే వేసుకోండి, కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు, ఇవన్నీ పోపు పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పాత వంటేనండి, కొత్తదేమీ కాదు. చిక్కటి పెరుగుని ఇలా గిలకొట్టేసుకుని ఎక్కడ ముక్కల్లాగా లేకుండా గిలకొట్టేసి పెట్టేసుకుని క్రీమీగా ఉండాలి. ఇలా మొత్తం అంతా మనం ఇందాక పెట్టుకున్న దానిలో కొంచెం ఉప్పు పడుతుంది, మొదట వేసాం కదా, మళ్ళీ ఉప్పు. ఈ పెరుగంతా చల్లకొట్టిన పెరుగంతా వేసేసి ఈ పోపు అంతా వేసి కొంచెం పసుపు కూడా వేసి కలిపేసుకోవాలండి. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. కొంచెం పిండి పిండిగా గుజ్జు గుజ్జుగా వచ్చి బంగాళదుంప చిదుముతాం కదా, అదంతా కలిసి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే ఉత్తది కూడా తినేయొచ్చండి, స్పూన్ వేసుకుని, అంత బాగుంటుంది. దేనిలోకైనా బాగానే ఉంటుంది, కట్లెట్స్లోకి వాటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మామూలు రైస్లో కూడా తినొచ్చు, కానీ మైల్డ్గా కారం అవన్నీ మైల్డ్గా ఉండాలి. పులుపు ఉంటే పెరుగు బాగోదు, అది మీరు చూసి కలుపుకోండి. పానీపూరిలో కూడా చాలా బాగుంటుందండి, బిర్యానీకి అయితే సూపర్ సైడ్ డిష్గా.